హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి. గోంగూర నిల్వ పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ గోంగూర నిల్వ పచ్చడి ఆరు నెలలు పక్కాగా నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి కొత్తగా చేసుకునే వాళ్ళైతే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాము. ఇక్కడ నేను నాలుగు గోంగూర కట్టలు తీసుకున్నానండి. ఇది తెల్ల గోంగూర. ఈ గోంగూర అంతా ఆకులు తెంపేసి ఆకులను తెంపేసి మూడు సార్లు వాటర్లో శుభ్రంగా కడిగేసి ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఒక పూటల్లా ఎండబెట్టాలి. ఇది ఎండబెట్టడం వల్ల గోంగూరలో ఉన్న చెమ్మంతా పోయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ గోంగూర అంతా ఎండిపోయిన తర్వాత ఒక బేషన్లు పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేయించాలి. ఇప్పుడు వేరే ప్లేట్లు తీసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసి బాగా వేయించేసుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో రెండున్నర స్పూన్ ధనియాలు వేసుకుందాము. ధనియాలు మంచి వాసన వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత అదే ప్లేట్లో తీసేసుకోవాలి. వీటన్నింటిని కలిపేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పొడిలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాలుగు ఎల్లిపాయలు ఎల్లిగడ్డలు తీసేసుకొని ఎల్లిగడ్డల పొట్టు తీసుకుందాము. ఎల్లిపాయల పొట్టు తీసిన తర్వాత వీటిని మిక్సీలో వేసి కచ్చపచ్చగా నూరేసుకోవాలి. నూరి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిరపకాయలు తుంపేసి వేయించేసుకోవాలి. లైట్గా వేగిన తర్వాత అందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసి మిరపకాయలని బాగా వేయించేసుకోవాలి. మిరపకాయలు బాగా వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసేసి మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిరపకాయల బదులు మీరు కారం కూడా వాడచ్చు, కానీ మిరపకాయలు వాడితే టేస్ట్ ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కాక అందులో గోంగూర వేసుకుందాము. గోంగూర వేసి మొత్తం వేయించేసుకోవాలి. గోంగూర ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, అయితేనే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. గోంగూర మొత్తం వేయించేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు తీసుకుందామండి. ఈ చింతపండు బత్తాయి సైజ్ అంత చింతపండు తీసుకొని, ఇది కొత్త చింతపండు అండి. ఈ కొత్త చింతపండు శుభ్రంగా కడిగేసి ఒకసారి వాటర్తో శుభ్రంగా కడిగేసిన తర్వాత నానబెట్టేసుకోవాలి. ఈ నానిన చింతపండుని గుజ్జు అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ చింతపండు గుజ్జు కళాయి పెట్టి స్టవ్ వెలిగించి ఇది బాగా మరిగించుకోవాలి. ఈ మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో కళాయి తీసుకొని అందులోకి ఆయిల్ పోద్దాము. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి చింతపండు గుజ్జు అంతా పోసేసి బాగా మరగనీయాలి. చింతపండు బాగా మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు పెద్ద బేషన్ తీసుకొని అందులోకి ఇందాక వేయించేసుకున్న గోంగూర, ఇందాక పొడి చేసుకున్న మిరపకాయ కారం, అందులోకి మా ఇందాక గ్రైండ్ చేసిన పొడి, జీలకర్ర ధనియాల పొడి, కొద్దిగంత పసుపు, నాలుగు స్పూన్ల సాల్ట్, అందులోకి చింతపండు, ఇందాక చల్లారిన చింతపండు పేస్ట్ ఇందులో వేయాలి. వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుందాము స్పూన్తో. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం కొద్ది తక్కువైంది, అందుకే కారం వేస్తున్నాను. ఇలా కారం వేసినా పర్లేదండి, కారం అంతా కలిపేయాలి. కారం అంతా కలిపేసిన తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం ఎల్లిపాయలు వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు రోట్లోకి దంచేసుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు, కానీ రోట్లో నూరితేనే ఆ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంతేనండి, గోంగూర మొత్తం రోట్లో నూరేసినాం కదా. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకున్నాము. కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి ఎండుమిరపకాయలు నాలుగు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేగిన తర్వాత అందులో గోంగూర వేసేసుకోవాలి. గోంగూర మొత్తం వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. గోంగూర తాలింపు అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాము. గోంగూర చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో అయినా లేదా ప్లాస్టిక్ డబ్బాలైనా వేసి స్టోర్ చేసుకోవాలి. తడి తగలకుండా చూసుకోవాలండి, అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆరు నెలలు నిల్వ ఉంటుంది. అంతేనండి, గోంగూర నిల్వ పచ్చడి రెడీ.